రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహా సంగారెడ్డి నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కళ్యాణ లక్ష్మి చెక్కులు, నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు. తదనంతరం సంగారెడ్డి చౌరస్తాలో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ సిగ్నల్ వ్యవస్థను మంత్రి ప్రారంభించారు. సంగారెడ్డి పట్టణంలో ఐదు వందల పడకల ఆసుపత్రి నూతన భవనాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Praveenya, Sangareddy M L A Chinta Prabhakar, Zaheerabad M P Suresh Shetkar, Medak M P Raghunandan Rao, Narayankhed M L A Sanjeev Rao పాల్గొన్నారు.
Thank you. ఇది ఇది నెఫ్రాలజిస్ట్ వా లేకపోతే కార్డియాలజిస్ట్ వా ఫిజిషియన్ ఫిజిషియన్ గోళీలు ఇంజక్షన్ అంతే. ఎక్కడ ఎవరు concept of triage area? Superintendent compound. That is triage. Triage how many beds? Triage about ten beds. Ten beds. This is emergency. Totally critical company. How many beds? What is that? You took me about exactly nine months. Every time they went, every time I have to follow.
రస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతవేషజం శంభోః సత్యవనే.
ముబారక్, అలానే ration cards and S H G bank linkage చెక్కుల పంపిణీ కార్యక్రమంకి విచ్చేసిన గౌరవనీయులైన మంత్రివర్యులు దామోదర్ రాజనర్సింహ గారికి, టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా మేడం గారికి, అధికారులందరికీ అండ్ ఈరోజు చెక్కులు పొందుతున్న బెనిఫిషరీస్కి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మనము సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన ఆరు వేలు కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వాటిల్లో రేషన్ కార్డ్స్ పంపిణీ అనేది చేసుకుంటున్నాము. అదే రకంగా జిల్లాలో చూసుకుంటే ఇప్పటి వరకు ముప్పై ఏడు వేలు పైగా కొత్త రేషన్ కార్డులు గత మూడు నాలుగు నెలల్లో మనము డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరిగింది. అలానే జూన్ నుంచి మూడు నెలలకి కావాల్సిన సన్న బియ్యం కూడా ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది. మెంబర్ అడిషన్స్ చాలా మంది డిలీషన్ అడిషన్ కోసం పెట్టుకున్నవన్నీ కూడా మనము మీ సేవ నుంచి అప్లికేషన్స్ దరఖాస్తులు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా మనం పరిశీలించి రెగ్యులర్గా డిస్పోజ్ చేస్తూ ఉన్నాము. ఇది ఒక నిరంతర ప్రక్రియ కాబట్టి ఇప్పుడు కూడా ఎవరికైనా మెంబర్ అడిషన్స్ కానీ డిలీషన్స్ చేంజెస్ కానీ కొత్త రేషన్ కార్డ్స్ ఎవరికైనా ఇష్యూ ఉంటే వాళ్ళు తప్పనిసరిగా మీ సేవా సెంటర్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అవన్నీ కూడా మనం పరిశీలించి టైం టు టైం అవన్నీ కూడా క్లియర్ చేస్తామనేది తెలియజేస్తున్నాము. ఈరోజు అలానే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఆల్మోస్ట్ రెండు వందల పదమూడు మంది ఈరోజు చెక్కులు పొందుతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ దీంతో పాటు మనకి ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ కింద ఇరవై ఐదు కోట్లు చెక్ అనేది మనము వివిధ ఎస్హెచ్జి గ్రూప్స్ అందరికీ అందజేస్తున్నాము. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద ఎస్హెచ్జి గ్రూప్స్ చాలా కొత్త రకమైన ఎంటర్ప్రైజెస్, బిజినెసెస్ అనేవి నడిపిస్తున్నారు. ఈ బ్యాంక్ లింకేజ్ ద్వారా వాళ్ళు ఇంకా మంచిగా మంచి ఎంటర్ప్రైజెస్ పెట్టి బాగా ఎకనామిక్గా సక్సెస్ అవుతారు అనేది ఆశిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము.
నేటి ఈ చెక్కుల పంపిణీ, దాంతో సహా రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులు, అడిషనల్ బెనిఫిషరీస్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా చైర్మన్ అమ్మ నిర్మలమ్మ గారికి, గారికి, పెద్దలకు, మహిళలకు, అక్కలకు, చెల్లెళ్ళు, మీ అందరికీ, దాంతో సహా మా పాత్రికేయ మిత్రులారా, మీ అందరికీ శుభాభినందనలు, నమస్కరిస్తున్నాను. మరి ఈ చెక్కుల పంపకం అనేది ఎప్పటికీ జరిగేదే, చేస్తూ పోవాలి, సంక్షేమాన్ని అభివృద్ధిని అందిస్తూ పోవాలి. ప్రధానంగా మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కళ్యాణ లక్ష్మి ఆనాడు మొదలు పెట్టినాము, కొద్దిగా డబ్బు పెంచి కొనసాగిస్తున్నాము. కానీ సంక్షేమం అనేది పేదవానికి అందించే దిశగా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు కట్టుబడి ఉన్నది. మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఆనాడు ఈనాడు మనం అభివృద్ధి చూస్తున్నాము, గ్రామ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలుగా మారుతున్నాయి. కానీ ఆనాడు గ్రామాన్ని పేదవా కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ.
ప్రధానంగా మనం గుర్తు చేసుకోవాలి, ఈ భూమి పంపిణీ పేదవానికి ఇచ్చిన భూమే కానీ, ఇండ్ల స్థలాలే కానీ, ఇండ్లే కానీ, S C corporation, B C corporation, tribal welfare ద్వారా ఆర్థిక సహాయం, సబ్సిడీలే కానీ ఇవన్నీ కూడా ఆనాటి నుంచి కూడా అందిస్తున్నది కాంగ్రెసే. మళ్ళీ ఈనాడు కొత్త రేషన్ కార్డు మన జిల్లాలో సుమారు ముప్పై తొమ్మిది వేల కొత్త రేషన్ కార్డులు, అదనపు లబ్ధిదారులు అరవై ఎనిమిది వేల దాకా, సుమారు అరవై ఎనిమిది వేల దాకా. ఈ రేషన్ కార్డు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మా కొత్త రేషన్ కార్డు కావాలి, మా కొత్త రేషన్ కార్డులు కావాలని చెప్పి ఈనాడు మనం మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము. ఏ రాష్ట్రంలో ఇయ్యని రీతిలో ఈరోజు ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇస్తున్నాము. అంటే పేదవానికి ఎంత చేసినా తక్కువనే. ప్రధానంగా మహిళలు చిరు వడ్డీ లేని రుణాలు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఈ మహిళా సంఘ సంఘాలకు సంబంధించి ఎక్కడ కూడా వడ్డీ సరైన సమయంలో రాలేదు. మళ్ళీ తిరిగి ఈరోజు ఆ సంఘాలకు ఆనాడు
కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ గారికి, మెదక్ పార్లమెంట్ సభ్యులు సోదరులు రఘునందన్ గారు, ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. అలాగే కొత్తగా రేషన్ కార్డులు అందుకోబోతున్నటువంటి ఆరు వేల మంది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి మీడియా మిత్రులకి, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంతకుముందు కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇస్తున్నప్పుడు ఇదే వేదిక మీద నుంచి ఆ రోజు కూడా దామోదరులకి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. సురేష్ షెట్కర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఈ హామీల్లో భాగంగా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇప్పించాలని ఆనాడు కూడా కోరడం జరిగింది. మరి వచ్చే వచ్చే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు ఆ తులం బంగారం ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. రేషన్ కార్డులు గతంలో కూడా ఇచ్చి ఉన్నాం, మరి ఇప్పుడు కూడా ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది. మరి అట్లాగే ఈ మెడికల్ కాలేజ్తో పాటు కొన్ని సబ్ సెంటర్లు కూడా ఈ కాన్స్టిట్యూన్సీ.